ఆవు, ఇల్లు, ఈగ, ఈగ. మంచిగా చెప్పు, అమ్మని చూడు, మళ్ళీ చెప్పు. ఇగో కన్నయ్య. అమ్మ, ఆవు, ఇల్లు, ఈగ. Next, apple, banana, banana, banana. Saraswati పాడు. సరస్వతి, సరస్వతి, వన్, ఓయ్, one, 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 two, two. Claps కొట్టి చెప్పు. Happy two two two. Happy ఆమా. సరే. Happy two two two. Happy two two two. Cake పెట్టు, కేక్ పెట్టు. కేక్ తినిపి, కేక్ తినిపి పాపకి. టెడ్డీకి తినిపియు. ఆమె తినిపెట్టు. పాపకి తినిపిస్తావా? సరే, తీసుకో. గట్లనైనా గుంజుడు. మంచిగా ఎత్తుకో. చెల్లిని ఎత్తుకో. మంచిగా పడుకోబెట్టుకో. ఊకోమను, ఊకో, ఊకో, ఊకో. జో, జో, జో. జో, జో, జో. ఊకో అను, ఊకో, ఊకో. లెగ్గిగా.